Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ ఇక ఆ పసిబిడ్డ తల్లి గురించి ఇక ఎప్పటికీ చెప్పను అని చెప్పి చెప్పడంతో కావ్య చాలాసార్లు రాజ్ని అడుగుతూనే ఉంటుంది. పసిబిడ్డని తీసుకురావగానే సంబరం కాదు, వాడి ఆకలి చూసుకోవాలి, వాడికి చాలా పనులు చేయాల్సి వస్తుంది, అది తల్లి మాత్రమే చేయగలుగుతుంది. ఇక బిడ్డ తల్లి గురించి ఆలోచించకుండా మీ ఇష్టానికి తీసుకొచ్చి వాడిని బాధ పెడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా నిజం చెప్పండి, ఈ బిడ్డ తల్లి ఎక్కడుంది? అసలు ఆ బిడ్డ తల్లిని తీసుకురాకుండా మీరొక్కరే ఎందుకు వచ్చారు? కనీసం ఆ బిడ్డనన్నా తల్లి దగ్గరికి చేర్చమంటే నేను చేర్చనని చెప్పి మీ దగ్గరే ఉంచుకుంటున్నారు అని చెప్పి కావ్య చాలాసార్లు రాజ్ని అడిగి చూస్తుంది. కానీ రాజ్ మాత్రం ఒక్కటే సమాధానం, నా జీవితమే ఒక ప్రశ్న, నేను ఎప్పటికీ ఇక నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్పలేను. ఆ బిడ్డకి తల్లైనా తండ్రైనా నేనే, ఇక తల్లి గురించి మర్చిపో అని చెప్పి ఇక రాజ్ అయితే చెప్పక చెప్పేస్తాడు. ఇక ఆ రకంగా సాగుతూ ఉంటే స్వప్న ఇక విజయవాడ నుంచి వస్తుంది. విజయవాడ నుండి వచ్చిన స్వప్నకి ఇక ఒక్కసారిగా ఇంట్లో రాజ్ చేసిన విషయం తెలుస్తుంది. ఇక కావ్య దగ్గరికి వచ్చి, ఏంటి కావ్య, ఏం జరుగుతుందే నీ జీవితంలో? కనీసం ఇంత మంచితనం ఎప్పటికీ మంచిది కాదే, చివరాఖరికి మంచిగా ఉన్నావు, కానీ నీకేం జరిగింది? ఇక వేరొకరు అమ్మాయిది ఎవరితోనో ఒక బిడ్డను కని సరాసరి ఇంట్లోకి తీసుకొచ్చి మీ బెడ్రూమ్లోకి పెట్టాడు. రేపో మాపో ఆ తల్లిని కూడా తీసుకొచ్చి పెడతాడు. అప్పుడు కూడా ఇలాగే నెమ్మదిగా ఉంటావా? ఎందు కారణం చేత ఆ బిడ్డ తల్లి ఎవరో ఎందుకు చెప్పరు? ఎందుకు నిలదీయవు నువ్వు? సాఫ్ట్గా ఇలా అడిగితే ఎందుకు చెప్తారే? ఖచ్చితంగా పద, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం. నీ జీవితంతో ఆడుకునే హక్కు ఎవరికీ లేదు. ఇక భార్య ఉండగా వేరొక అమ్మాయితో ఇక బాబుని కని తీసుకొని వస్తే అది చెల్లుబాటు అయిపోతుందా? నేను నీకున్నాను, నీకు ధైర్యం తక్కువేమో, ఖచ్చితంగా నేను ఎంతటికైనా తెగిస్తాను, పదవే కావ్య అని చెప్పి ఇక స్వప్న అంటుంది. కానీ స్వప్న మాటలకి కావ్య, అక్క నీకు చాలా ఆవేశం ఎక్కువ, అందుకే అంతకంత ప్రేమ కూడా ఎక్కువే, అందుకే ఇక నీ చెల్లికి ఇలా జరిగేసరికి నీకు లోపల బాధ రెండు, కోపం రెండు ఒక్కసారిగా వచ్చాయి. మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళినంత మాత్రాన ఆయన నోరు తెరిపించగలమా? ఆయన ఇక జీవితంలో ఎప్పటికీ నేను చెప్పను అని చెప్పి ఇక ఆ రకంగా చెప్తున్నారు అంటే అసలు ఇక ఎప్పటికీ చెప్పరని అర్థం. ఆయన మనసు నాకు తెలుసు కాబట్టి నేను అడుగుతూ ఉంటాను రోజు కూడా, ఆయన ఏదో ఒక రోజు ఆయన మనసు మారి చెప్తారని. అనగానే ఎంతకాలం ఇలా వెయిట్ చేస్తూ ఉంటావు అక్క, ఎంతకాలం ఇలా వెయిట్ చేస్తావు కావ్య? అయినా ఆ బిడ్డ తల్లి గురించి మనకెందుకు, ఆ బిడ్డ తల్లి ఎక్కడుంటే మనకెందుకు? ఇక రాజ్ నీ విషయంలో ఎందుకు ఇంత అన్యాయం చేశాడో ఆ విషయం నిలది అంతవరకే అనగానే ఇక వెంటనే కావ్య నిలదీయడానికి ఇంకా ఏమీ లేదే. ఆయన నా విషయంలో చాలా పొరపాటు చేశాను, నీ జీవితం నాశనం చేశాను, నువ్వు ఈ ఇంట్లో ఉంటూ బాధపడుతూ ఉండొద్దు, డైవర్స్ ఇచ్చేసి ఇక నీ పుట్టింటికి వెళ్ళిపోయి సంతోషంగా ఉండమని నా చేతిలో డైవర్స్ పేపర్లు కూడా పెట్టారు. ఇంకా నేను ఏం చెయ్యాలో చెప్పు అక్క అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక స్వప్న. మరి ఏం చేయాలనుకుంటున్నావే? నీ జీవితం చూస్తూ చూస్తూ నరకయాతన చేసుకుంటున్నావా? ఇక ఏ భార్య అయినా భర్త వేరొకరితో ఒక బిడ్డను కని ఇంటికి తీసుకొస్తే ఎంత నరకంగా ఉంటుందే, నువ్వు ఎలా భరిస్తున్నావే అని చెప్పి బాధపడుతుంది స్వప్న. ఇక ఇటు చూస్తే అనామిక, దానలక్ష్మి, ఇందిరాదేవి అందరూ కూడా ఇక వాళ్ళు కూడా రాజ్ చేసే పనికి ఇక తల్లి ఎక్కడుందా, అసలు తల్లి గురించి ఒక్క మాట కూడా నోరు విప్పి చెప్పట్లేదని అందరూ కూడా ఇక అదే ఆలోచనలో ఉంటారు. స్వప్న ఇక ఆలోచించి, సరే కావ్య, నేను ఈ విషయంలో తర్వాత నీతో మాట్లాడతాను, రాజ్ ఎక్కడున్నాడు అని చెప్పి అనగానే ఇక ఆయన బిడ్డతో లోపల రూమ్లో పడుకుని ఉన్నారు అనగానే ఇక నేను కొంచెం రాజ్తో మాట్లాడాలి అనగానే అక్క మాట్లాడాము, అన్నీ అయ్యాయి, ఇక ఆయన్ని పదే పదే ప్రశ్నించి మనం ఇంకా ఏమీ అడగలేము. ఆయన ఒకటే మాట చెప్పారు, నేను తప్పు చేశాను, ఇది నా రక్తం, ఈ బాబు నా రక్తం పట్టుకొని పంచుకొని వచ్చిన బిడ్డ, కాబట్టి ఈ విషయం ఇంకా ఇక్కడతో ఆపేస్తే బాగుంటుంది, నన్ను ఎవ్వరూ ఏమి అడగద్దని ఇప్పటికీ చాలాసార్లు అయిపోయిందే, ఇక నువ్వాడికి ఏం లాభం చెప్పు అనగానే ఇక వెంటనే స్వప్న అలా అంటావా, సరే అయితే అని చెప్పి ఇక అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి అసలు రాజ్ ఇంత పని చేశాడంటే నమ్మడానికే వీలు కావట్లేదు, అసలు రాజ్ చాలా మంచివాడు, ఇక కావ్య విషయంలో ఇంత పొరపాటు చేసి ఇంత తప్పు చేస్తాడని అంటుంటేనే ఒక రకంగా ఉంది, ఖచ్చితంగా ఏదో ఎక్కడో దాగు ఉంది, నేనే కనిపెడతాను అని చెప్పి ఇక తను మనసులో ఇక రకరకాల ఆలోచనలు చేస్తుంది. ఖచ్చితంగా ఇక ఈ ఐడియా చేస్తే ఖచ్చితంగా రాజ్ ఆ బిడ్డ తల్లి ఎవరో బయటపడతాడు అని చెప్పి ఇక వెంటనే కూడా తను ఇక ఐడియాని ఇక అమల్లో పరుస్తుంది. ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా రాజ్ ఇక ఆ బిడ్డ తల్లి గురించి చెప్పట్లేదని అపర్ణాదేవి రాజ్ని ఒక అతిథిగా చేసేసి కనీసం రాజ్తో మాట్లాడడం మానేస్తుంది. రాజ్తో కలిసి భోజనం చేయడం మానేస్తుంది. రాజ్ ఎదురుగుండా వస్తే పక్కకు తప్పుకొని ఇక వెళ్ళిపోతుంది. రాజ్ అసలు ఎక్కడుంటే అక్కడ ఇక ఇక అపర్ణాదేవి ఉండదు. లోపల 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 ఇక బాధపడుతూ కృంగిపోతూ ఉంటుంది. కానీ రాజ్ మాత్రం ద రాజ్ ఉన్న దగ్గర దరిదాపుల్లో ఉండదు. ఇటు చూస్తే అనామిక ఇక ఆస్తి విషయంలో గోతికాడు నక్కలాగా ఇంట్లో గొడవలు పెట్టి ఏదో విధంగా చేసి తను అందినంత దోచుకుందామని ఇక ఇంటికి రావడంతో ఇంట్లో రాజ్ గురించి కావ్య గురించి ఇంకొంచెం లేనిపోని ఇక ఏదో ఒకటి చెప్తూ ఇంట్లో ఇక సర్వే అవుతూ ఉంటుంది.
ఇక మరొక పక్క ఇక కావ్య అయితే ఎలాగోలాగా ఆయన మనసులో నుంచి ఆ బిడ్డ తల్లి ఎవరో చెప్పే వరకు నేనైతే ఇల్లు వదిలి వెళ్ళను. ఇక అలా అని ఈయనకి డైవర్సు ఇవ్వను. ఖచ్చితంగా నాకు ఏ విధంగా డైవర్స్ ఇస్తారు? నేను ఈయనకి ఏం తక్కువ చేశాను? ఏ భార్యగా లేనా? ఇంట్లో అత్తమామలకి సేవలు చేయలేదా? ఈ ఇంటికి ఏదైనా పరువు నష్టం చేశానా? ఏమీ లేదు. అలాంటప్పుడు నన్ను ఎందుకు ఊరికి డైవర్స్ ఇచ్చి పంపిస్తారు? అలా అని చెప్పి వేరొక అమ్మాయితో బిడ్డను ఎలా కానీ తీసుకొని వస్తారు? ఖచ్చితంగా ఆయన మనసులో ఏదో ఉంది, అదేదో చెప్పించే వరకు నేను ఇల్లు కదలను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది కావ్య. ఇక అలాగే ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగే ఇక ఒక అమ్మాయి కారులో దిగి దిగి సరాసరి స్ట్రైట్గా ఇంటికి వస్తుంది. ఇక ఇంటికి రావడంతో హాల్లో అందరూ కూడా చూస్తారు. ఒక్కసారిగా ఆ అమ్మాయిని చూసి ఇక లోపల రకరకాల ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి అందరికీ. ఇక లోపలికి వస్తుంది. ఇక లోపలికి రావడం రావడంతో ఇక అత్తయ్య గారు మామయ్య గారు అని చెప్పి నమస్కారం చేస్తుంది సుభాష్ గారిని, అలాగే ఇక అపర్ణని. వాళ్ళిద్దరికీ ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే ఇక నేను రాజ్కి అనగానే వెంటనే అక్కడే ఉన్న ఇక రుద్రాని అర్థమైంది. ఇక నిన్న ఇక ఒక బాబుని తీసుకుని వచ్చాడు కదా వదిన, ఆ బాబుకి కన్న తల్లి అనుకుంటా సరాసరి ఇంటికే వచ్చేసింది అని చెప్పి అనగానే ఇక దానలక్ష్మి అవునక్క నిన్ను అలాగే ఇక బావగారికి కాళ్ళకు నమస్కారం చేసిందంటే ఇక చెప్పగానే చెప్పినట్టుగానే ఉంది కదా ఆ బిడ్డకు తల్లి ఈవిడగారేనని అనగానే ఇక కావ్య వంటగదిలో నుంచి ఒక్కసారిగా గుండె జల్లుమంటుంది కావ్యకి. ఇక వెంటనే వంటగదిలోంచి లోపలికి రాగానే కావ్యం చూసి హాయ్ కావ్య, నిన్ను రాజ్ కళావతి అని పిలుస్తాడంట కదా అని చెప్పి అంటుంది. ఇక వెంటనే చాలా సీరియస్గా కావ్య మీరెవరు అనగానే రాజ్ చెప్పలేదా అని చెప్పి అంటుంది. మీరెవరో మీ నోటితో చెప్తే బాగుంటుంది ఆయన తర్వాత అని చెప్పి కావ్య అనగానే ఇక రాజ్కి రాజ్కి నాకు ఎలాంటి సంబంధం ఉందని మీరు అనుకుంటున్నారు? మీరు ఎవ్వరి ఊహించని సంబంధం ఉంది, ఆ బాబుకి తల్లిని నేనే అని చెప్పి అంటుంది. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇందిరాదేవి, ఇక సీతారామయ్య, సుభాష్ ఇక అందరూ కూడా ఒక్కసారిగా ఆ అమ్మాయిని చూసి ఇక ఏమనాలో కూడా అర్థం కాదు. ఇక అపర్ణాదేవికైతే పరువంతా గంగలో కలిసిపోతూ ఉంది. మా దుగ్గిరాల వంశం మొత్తం కూడా ఇక పరువు మర్యాదలకి పడిచచ్చే ఫ్యామిలీ కాస్త ఈ విధంగా దిగజారిపోతుందని అస్సలు ఊహించలేదు. చివరాఖరికి ఇక సరాసరి ఇంటికే వచ్చేసిందన్నమాట అని చెప్పి ఇక లోపల లోపల దుఃఖంతో రగిలిపోతూ ఉంటుంది. కావ్యకి నోటి వెంట మాట రాదు. ఏంటి ఆ బిడ్డ తల్లి మీరా? అలాంటప్పుడు మీ దగ్గర లేకుండా ఎక్కడెందుకు ఉంచారు అని చెప్పి కావ్య అనే లోపలే రాజ్ ఇక కళావతి అని చెప్పి పిలుస్తాడు. ఇక వెంటనే ఇక కళ్ళ వెంట నీళ్ళని వస్తున్నా కూడా బలవంతంగా ఆపుకొని ఇక లోపలికి వెళ్తుంది.
కళావతి అని చెప్పి మళ్ళా పిలుస్తాడు. ఏంటి ఎందుకు అలా గావు కేకలు పెడుతున్నారు అని చెప్పి కావ్య కళ్ళ వెంట నీళ్ళతో అడుగుతుంది. ఏమైంది కళావతి, ఎందుకు అలా అరుస్తున్నావు? నేనేమి నిన్ను అరవలేదు, ఓన్లీ పిలిచాను. బాబుకి ఏదో ఉగ్గు చేస్తానన్నావు కదా, బాబుకి ఉగ్గు పెట్టే టైం అయింది, దానికోసమే పిలిచాను. పోనీ ఎలా చెయ్యాలో నాకు చెప్పు, నేనే చేసుకుంటాను. ఇంజక్షన్ స్టవ్తో ఈ రూమ్లోనే చేస్తాను అని చెప్పి రాజ్ అంటాడు. చాలండి, చాలా బాగా ఉగ్గు కాదు కదా, ఇక ఏదైనా కూడా చేసే సమర్థుడు మీరు. ఎందుకంటే ఇక ఇన్ని రోజులు మీ మీద నాకు కుటుంబం అంతా కూడా మిమ్మల్ని వెల వేసినా కూడా మీరు నా భర్త కాబట్టి, మీ మీద నమ్మకం ఉంది కాబట్టి మీరు తప్పు చేయరనుకున్నాను. కానీ చివరాఖరికి మీరు కూడా అందరిలాంటి మగవాడని నిరూపణ చేశారు అని చెప్పి అంటుంది. రాజ్కి ఒక్కసారిగా ఏమీ అర్థం కాదు. ఏంటి కళావతి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను అడిగేది పసిబాబుకి ఉగ్గు ఉగ్గు గురించి, నువ్వేంటి ఎక్కడికో వెళ్తున్నావు? అయినా నేను అందరిలాంటి మగవాణ్ణే అని చెప్పి నీకు నేను చెప్పట్లేదు, అలా అని చెప్పి మంచివాణ్ణని చెప్పలేదు. నీకు నువ్వే అన్నీ ఊహించుకొని నా మీద నువ్వు ఎన్నెన్నో హోప్స్ పెట్టుకోవద్దని నీకు ఎన్నోసార్లు చెప్పాను. అయినా కూడా పదే పదే ఇక్కడికే వస్తున్నావు అని చెప్పి అనగానే, సరేనండి, మీ మీద నేను ఎలాంటి హోప్స్ పెట్టుకోను, ఇక నుంచి మీ దారి మీది, నా దారి నాది. నాకు బాగా అర్థమైంది. ఇప్పటి వరకు ఈ ఇంట్లోంచి బయటికి కాలు పెట్టకూడదు అనుకున్నాను, కానీ చివరాఖరికి బిడ్డ తల్లితో సహా ఇంటికి దింపేసరికి అంత గుండె పో గుండె కోతతో ఈ బెడ్రూమ్లో నేను ఏ మొహం పెట్టుకొని మీతో మాట్లాడాలండి? ఇక మీకు కావలసిన మీ బిడ్డ మీ దగ్గరకు వచ్చేసింది, ఇక ఆ బిడ్డ తల్లి కూడా ఇంటికి వచ్చేసింది. ఇక నేను ఎవరి పేరు చెప్పుకొని ఇక్కడ బ్రతకాలి అని చెప్పి ఇక కావ్య అయితే బట్టలు సర్దుకుంటుంది. ఈ లోపల రాజ్కి అర్థం కాదు. కళావతి, అసలు ఏం మాట్లాడుతున్నావు? నేనేంటి బిడ్డ తల్లిని తీసుకురావడం ఏంటి అని చెప్పి అనగానే, మీ గురించి ఎవరు వచ్చారో కిందకి వెళ్ళి ఒకసారి చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. ఇక వెళ్ళేటప్పుడు ఆ పసిబిడ్డను కూడా తీసుకొని వెళ్ళండి. వచ్చినప్పటి నుంచి ఏడుపుతో పిల్ బాబు ఎన్నోసార్లు తల్లి గురించి కలవరపడుతూ ఏడుస్తూ ఉన్నాడు. అర్ధరాత్రులు అపరాత్రులు ఇక బెదిరిపోయి ఏడుస్తున్న రోజులు కూడా ఉన్నాయి. త్వరగా తీసుకెళ్ళి ఆ తల్లి చేతిలో బిడ్డను పెట్టండి అని చెప్పి ఇక ఏడ్చుకుంటూ అంటుంది. ఇక వెంటనే రాజ్కి ఒక్కసారిగా ఫీజులు ఎగిరిపోతాయి. ఇదేంటి ఇక కన్న తల్లి రావడం ఏంటి అని చెప్పి వెంటనే ఇక గబగబా కిందికి చూస్తాడు. కింద ఇక ఒక అమ్మాయి అయితే నుంచొని ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ కూడా అందరూ కూడా ఆ అమ్మాయిని చూసి షాక్లో ఉంటారు. ఇక రాజ్ వెంటనే కిందకి దిగుతాడు. కిందకి దిగిరి ఎవరు కావాలి మీకు అని చెప్పి రాజ్ అడుగుతాడు. ఇక వెంటనే అదేంటి రాజ్ అలా మాట్లాడుతున్నావేంటి, అందరికీ విషయం తెలిసిపోతుంది కంపల్సరీ, ఇక నేను ఏదో ఒక రోజు ఇంటికి తీసుకొని వెళ్తానని చెప్పి చెప్పినప్పటి నుంచి వారం రోజులయ్యింది. కనీసం నాకు ఒక ఫోన్ కూడా లేదు, ఏమీ లేదు. నా బిడ్డను తీసుకుని వచ్చావు, మరి నేను నీకు ఏం తక్కువైంది? ఇక ఈ వంశానికి వంశానికి ఒక మగబిడ్డకి జన్మనిచ్చాను, అలాంటి నన్ను పక్కన పడేసి ఇక బిడ్డను తీసుకొని వచ్చావు, ఇది నీకు కరెక్టేనా అని చెప్పి అందరి ముందు రాజుని నిలదీస్తుంది. ఇక వెంటనే ఏంటి ఏం మాట్లాడుతున్నావు, బిడ్డేంటి నువ్వేంటి, అసలు నీ దగ్గర నుంచి నేను బిడ్డను తేవడం ఏంటి, ఎలా ఉంది నీకు అని చెప్పి రాజు అయితే చాలా పెద్దగా అల్లు చేసుకొని అరుస్తాడు. ఇక ఇంతలో కళ్యాణ్ వచ్చి ఏంటన్నయ్యా ఇదంతా, రోజు రోజుకి రోజు రోజుకి నీ మీద గౌరవం నాకు ఇక తగ్గిపోతుంది. మొన్నేమో పెళ్లి రోజు ఒక పసిబిడ్డను తీసుకొని వచ్చి నా రక్తం పంచుకు పుట్టింది అని చెప్పి చెప్పావు. ఈరోజు సరాసరి ఆ బిడ్డ తల్లి ఇంటికి వచ్చింది. అసలు వదినికి ఎందుకు ఇంత టార్చర్ పెడుతున్నావు అన్నయ్య? వదిన లాంటి భార్య దొరకడం నిజంగా నీ అదృష్టం. అలాంటి వదిన్ని ఇంత బాధ పెడుతున్నావేంటన్నయ్య అని చెప్పి ఒక పక్క కళ్యాణ్ అంటూ ఉంటే ఇక వెంటనే రుద్రాని, కళ్యాణ్ అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా? ఏదైనా కూడా కరెక్ట్గా మాట్లాడు. ఒకరోజు బిడ్డను తీసుకొచ్చినప్పుడు ఆటోమేటిక్గా బిడ్డ తల్లి కూడా ఏదో రోజు వస్తుందని నీకు తెలియదా? బిడ్డ ఒక చోట తల్లి ఒక చోట ఎక్కడైనా ఉంటారా? అలా ఉండగలరా? అది సాధ్యమేనా? రాజ్ కూడా అలాగే పాపం అమ్మాయికి చెప్పాడు, బిడ్డను తీసుకొని వచ్చాను, కొన్ని రాళ్ళు ఇల్లంతా సర్దుమణుగు చేసి నిన్ను కూడా తీసుకొస్తానని అన్నాడు. కానీ తీసుకురావలేదు, అందుకే తను వచ్చింది. అందులో కావ్య వదిన గొప్పతనం ఏముంది, పాపం తను ఎందుక తను ఎందుకు బయట అమ్మాయి అవుతుంది? నిజానికి కావ్య వదిన కావ్య వదిన అంటున్నావు కానీ నీకు వదిన అయ్యేది కావ్య కాదు, ఇదిగో ఆ అమ్మాయి అని చెప్పి అనగానే అత్త అని చెప్పి రాజ్ గట్టిగా అంటాడు. ఎందుకు రాజ్ గొంతు లేస్తుంది, తప్పు చేసావు కాబట్టి నువ్వు శిక్ష అనుభవిస్తున్నావని నీ నోటితోనే చెప్పావు. అలాంటప్పుడు నిజంగా ఆ బిడ్డకి ఆమె తల్లి అయినప్పుడు నీకు భార్య వరసే కదా అవుతుంది. అందులో నేనేం తప్పు చేశాను, తప్పు మాట్లాడుతున్నాను అనగానే ఇక స్వప్న వెంటనే రూమ్లోంచి పరుగు పరుగున వస్తుంది. ఇక కావ్య కావ్యకి ఇంత ద్రోహం చేస్తారా? కావ్య అమాయకురాలు, కావ్యకి నోరు తెరిచి ఎవరిని గట్టిగా అరవడం రాదు, ఒకరి మనసు నొప్పించడం రాదు. అలాంటి కావ్యకి ఇంత పనిష్మెంట్ ఇస్తారా? అసలు మిమ్మల్ని ఎంతగానో మా కుటుంబం గౌరవిస్తుంది. అంతెందుకు, ఈ కుటుంబంలో ఎవరికన్నా గౌరవం ఇవ్వాలి అంటే ఫస్ట్ నీకే ఇచ్చేదాన్ని. ఎందుకంటే నీ మనసు చాలా మంచిదని నమ్మాను. అలాంటిది మా చెల్లెలి జీవితాన్ని ఇంత విధిగా ఈ రకంగా చేస్తారని ఊహించలేదు. ఆ అమ్మాయి కంటే మా చెల్లి మీకు ఏం తీసిపోయింది? ఆ అమ్మాయి మీ భార్య అని చెప్పి ఇక బిడ్డకి తల్లిని చేశారు. మరి నా చెల్లి ఏమైపోవాలి? నా చెల్లి జీవితాన్ని ఇక పాడు చేసేసినట్టే కదా అని చెప్పి ఇక స్వప్న అయితే గట్టి గట్టిగా మాట్లాడుతుంది. అపర్ణ వెంటనే కూడా ఇక ఆ అమ్మాయిని చూసి సిగ్గుతో ఇక తల దించుకొని ఉంటుంది. ఏంటి వదినా ఏం మాట్లాడవేంటి? ఇక ఆ అమ్మాయి వచ్చింది, ఎంతైనా నీ రక్తంతో పుట్టిన రాజ్, ఇక వాళ్ళిద్దరూ కలిసి పుట్టిన బిడ్డ. నువ్వు ఎంతోలో కొంత కొంచెం ఇప్పుడు పౌరం మర్యాద గురించి ఆలోచించొద్దు. గుట్టు చప్పుడు కాకుండా ఇంట్లోకి తీసుకొని ఇక తనకి ఏం కావాలో ఇచ్చి పంపించ పంపిస్తే చాలా బెటర్ అని చెప్పి అంటుంటే ఇక ఇటుపక్కగా ధాన్యలక్ష్మి వచ్చి, అవునక్క, ఎప్పుడైనా కూడా ఇలాంటి వాళ్ళు డబ్బు కోసమే ఎఫ్ఐఆర్లు పెట్టుకుంటారు. ఖచ్చితంగా రాజుని ఏదో ఏమార్చే ఉండొచ్చు. చూస్తున్నావు కదా దాని సోకు చూస్తుంటే ఖచ్చితంగా దానికి ఎంతో కొంత డబ్బు ఆశ చూపించి ఇదే కరెక్ట్ టైం ఆ బిడ్డనిచ్చి ఇక పంపించేస్తే చాలా బెటర్ అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే ఇక స్వప్న, ఏంటి రాజ్, ఏంటి ఏమి మాట్లాడవు, కరెక్ట్గా చెప్పు. ఆ బిడ్డని ఇక కన్న తల్లిని ఇక ఇద్దరిని కూడా ఇక్కడే ఉంచితే మా చెల్లి ఇక్కడ ఇక్కడ ఉండడానికి ఇక వీలుండదు, నిజం చెప్పు అని చెప్పి అనగానే ఇక స్వప్న అలా అరుస్తూ ఉంటే ఇక ఒక పక్క ఆ అమ్మాయి బిడ్డని ఇమ్మని అడుగుతూ ఉంటే రాజ్కి ఏమీ అర్థం కాదు. అసలు రాజ్ ఒక ఆశ్చర్యంలో ఉండిపోతాడు. ఇక ఇంతలో కావ్య బట్టలు తీసుకొని ఇక కిందికి వస్తుంది. ఇక అందరూ నన్ను క్షమించాలి, నేను ఇక అత్తయ్య గారి మాటను కూడా లెక్క చేయకుండా ఆయన మంచివాడని, ఆయనకి ఇక వేరొకరితో సంబంధం ఉండదని, ఖచ్చితంగా ఆ బాబు వేరొకరు బాబని నా మనస్ఫూర్తిగా నమ్మాను. కానీ చివరికి ఆయన కూడా అందరిలాంటి మగవాడనని నిరూపణ అయింది. ఇక ఆ బాబుని కన్న తల్లిని తీసుకొని ఇంట్లో పెట్టుకుంటారో లేదంటే ఆ బిడ్డని తీసుకుని మీరు ఆవిడ దగ్గరికి వెళ్ళిపోతారో ఇదంతా మీ ఇష్టం అని చెప్పి ఇక వెంటనే కావ్య, అమ్మమ్మ నేను వెళ్తున్నాను అమ్మమ్మ అనగానే కావ్య, ఏంటమ్మా ఎందుకు వెళ్తున్నావు నువ్వు, నీకు అన్యాయం జరిగింది, న్యాయం జరిగే వరకు ఇక్కడే ఉంటానన్నావు, మరి అప్పుడు చెప్పి ఇప్పుడు మధ్యలో వెళ్ళిపోవడానికి ఏంటి కారణం అని చెప్పి ఇక అందరూ కూడా కావ్యని ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. స్వప్న, ఎందుకే ఎందుకు నువ్వు వెళ్ళాలి, ఖచ్చితంగా ఇక మనం పోలీసులకు కానీ కోర్టుకు కానీ వెళ్దాం, ఖచ్చితంగా న్యాయం నీ వైపే ఉంటుంది. పెళ్లి చేసుకొని ఇటు అటు భార్యతో కాపురం చేయకుండా వేరొకరితో సంబంధం పెట్టుకొని బిడ్డను కంటే ఆ బిడ్డ బిడ్డ అయిపోతుందా, ఈ వంశానికి వారసుడైపోతాడా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఇక శ్వేత ఇంటికి వస్తుంది. శ్వేతకి ఇక రాజు అయితే బిడ్డను తీసుకొచ్చినప్పటి నుంచి కనీసం ఫోన్ కూడా చేయకపోయేసరికి శ్వేత ఇక ఏం జరుగుతుందా ఇంట్లో, ఇక రాజ్ అనుకున్నట్టుగానే ఏదో చేసుంటాడు, ఆఫీసుకు కూడా రావట్లేదని చెప్పి కంగారుగా ఇంటికి వస్తుంది. కుటుంబ కుటుంబ సభ్యులందరూ హాల్లో ఉండగా ఇక వెంటనే శ్వేత ఇక రాజ్ దగ్గరికి వచ్చి, ఏంటి రాజ్ ఆఫీస్కి రావట్లేదు, కనీసం ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు, ఏమైంది నీకు అని చెప్పి అనగానే ఇక అందరూ కూడా శ్వేత వంక చూస్తారు. అయ్యో మీకెవరికి తెలియదు కదా, రాజ్ ఫ్రెండ్ని నేను నేను అలాగే రాజ్ కాలేజ్ మేట్స్ అని చెప్పి అందరికీ పరిచయం చేసుకుంటుంది. నీ పరిచయాలు ఎవరికి కావాలి, నువ్వు అలాగే నీ ఫ్రెండు ఇద్దరూ కలిసి నా జీవితాన్ని నాశనం చేశారు, అంతా నీ మూలంగానే. ఒకానొకప్పుడు నిన్ను అడ్డం పెట్టుకొని నాకు డైవర్స్ ఇవ్వాలని చూశాడు ఇక మీ ఫ్రెండు. ఇక అదంతా నాటకమేనని నాకు ఆ రోజు తెలుసు. కానీ నిజంగా ఒక బిడ్డను తీసుకుని వచ్చి నా జీవితంలో అడుగు పెడతారని నేను ఊహించలేదు అని చెప్పి ఇక కావ్య అయితే శ్వేతని అంటుంది. అయ్యో కావ్య, ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, ఎక్కడికి వెళ్తున్నానా, నేను ఎక్కడికి వెళ్తే నీకేంటి, నీ ఫ్రెండ్కేంటి, మీకు నచ్చిందైతే జరుగుతుంది కదా. నీ ఫ్రెండు ఇక నన్ను నమ్మించాడు, చాలా వరకు ఇక చాలా ఆశలు కల్పించాడు. చివరి ఆఖరికి ఇక ఇదిగో ఈ బాబుని ఇక ఆవిడ గారిని ఇక ఆయన ఫ్యామిలీలో కలుపుకున్నారు. నాకు తెలియకుండా ఇక ఎక్కడో ఒక ఈ అమ్మాయితో ఇక కాపురం చేసి ఈ బిడ్డకి తండ్రి అయ్యాడు. ఇక నా జీవితం ఏటువైపుకైనా ఏ వైపైనా ఏమైపోయినా పర్వాలేదనుకున్నారు. అదే మీ మీ ఫ్రెండు క్యారెక్టర్ అని చెప్పి ఇక కావ్య అంటుంది. ఇక వెంటనే ఇక రాజ్కి చాలా కోపం వస్తుంది. ఏంటి కళావతి, ఏం మాట్లాడుతున్నావు? కుటుంబం అందరూ కూడా నన్ను వెలవేశారు, కానీ నా బిడ్డకి ఆకలి వేస్తే పాలు తీసుకొచ్చి వచ్చి ఇచ్చావు. నా బిడ్డకి ఆకలంటే ఇక అర్ధరాత్రి అన్నం వండి పెట్టావు. నా ఆకలి నా ఆకలి గురించి తెలుసుకొని ఇంట్లో ఎవ్వరు కూడా నా గురించి వేరేగా ఆలోచిస్తే కనీసం ఒక్కరి గురించి కూడా ఆలోచించకుండా నా ఆకలి తీర్చావు. అలాంటి నువ్వే నన్ను అపార్థం చేసుకుంటావా అని చెప్పనగానే, అవును అపార్థం చేసుకున్నానని మీరు అనుకుంటున్నారు, కానీ ఇప్పుడే నేను నిజంలోకి వచ్చానని నేను అనుకుంటున్నాను. మీ బిడ్డ మీ బిడ్డ తల్లి ఇద్దరూ చాలా బాగున్నారు. ఇక మీ జీవితం కూడా చాలా బాగుండాలి. నేను ఇక మీ జీవితంలోంచి తప్పుకుంటాను అని చెప్పి ఇక కావ్య ఇక బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే వెంటనే స్వప్న, సారీ శ్వేత, కావ్య ప్లీజ్ నా మాట విను, నేను మొత్తం నీకు చెప్తాను. ఇక చెప్పినాక తర్వాత నువ్వే వెళ్ళు, అంతేగాని ఇక నువ్వు మాత్రం నా మాట వినాల్సిందే అనగానే అందరూ కూడా స్టన్ అయిపోతారు. ఇక వెంటనే అపర్ణ, కావ్య తన ఫ్రెండ్ ఏదో చెప్తానంటుంది, ఆ మాటలు విని వెళ్ళు. వెళ్ళే ముందు అందరి విషయాలు తెలుసుకొని వెళ్ళడం నీకు మంచిది మాకు మంచిది అని చెప్పానగానే ఇక స్వప్న కూడా ఉండు ఉండు కావ్య, ఏం చెప్తుందో విందాం అని అనగానే ఇక వెంటనే శ్వేత ఇక ఆ బిడ్డ తల్లి దగ్గరికి వచ్చి నువ్వు ఎవరివి అని చెప్పి అడుగుతుంది. అదేంటి నేను రాజ్ గారి అనగానే, షడప్, నువ్వు రాజ్ గారి ఏంటి? అసలు రాజ్ ఎవరో నీకు తెలుసా? అసలు నువ్వు ఆ బిడ్డకి తల్లివా? అసలు నీకు పెళ్ళయిందా? ఏం మాట్లాడుతున్నావు? రాజ్ బిడ్డ తల్లి ఎవరో నీకు తెలుసా అసలు? నిజానికి నాకు తెలుసు అని చెప్పి అంటుంది. వెంటనే ఇంకా ఇంట్లో అందరూ స్టన్ అయిపోతారు. ఇక రాజ్ అయితే శ్వేత అనగానే, చాలు రాజ్ చాలు, ఇంకా ఎన్ని రోజులు దాచిపెడతావు నీ ఫ్రెండ్ గురించి? నీ జీవితాన్ని ఇంకా ఎంతవరకు గుంతలో తవ్వుకుంటావు? నీ జీవితం బాగుపడుతుందని నేను నమ్మాను, కానీ నీ జీవితం బాగుపడలేదు కాదు కదా, ఇంట్లో వాళ్ళందరూ నిన్ను వెలవేశారు. నీ కాపురం, నీతో కలిసి కాపురం చేసే నీ భార్య నిన్ను వదిలి వెళ్ళిపోతుంది. ఇక ఎక్కడ వరకు వచ్చినా కూడా ఇంకా ఎందుకు ఆలోచిస్తావు? ఆ నిజం చెప్పినా కళావతి జీవితం పాడవుతుంది అనుకుంటున్నప్పుడు ఈ నిజం చెప్పకపోయినా పాడే అయిపోతుంది. అలాంటప్పుడు ఈ నిజం చెప్పకుండా ఉండడమే మంచిది కాదు.
ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చింది, రేపటి రోజు ఇంకొకరు వస్తారు, అప్పుడు ఒప్పుకుంటావా ఆ బిడ్డ తల్లిని? ఇక ఎవరైనా వచ్చి ఆ బిడ్డ తల్లిని అప్పచెప్పమంటారు, ఇచ్చేస్తావా అనగానే రాజ్ ఇక సైలెంట్ అయిపోతాడు. ఇక వెంటనే అపర్ణ, ఏంట్రా ఏంటి ఏం దాచిపెట్టావురా, మనసులో ఇంత బాధను పెట్టుకొని మా అందరితో షేర్ చేసుకోకుండా ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, ఎవరి జీవితాల గురించి ఆలోచిస్తున్నావు? ఇక ఈ కుటుంబ గౌరవం ఒక పక్క మంట కలిసిపోతుంటే ఇంకా ఎందుకు చెప్పట్లేదు, చెప్పరాజ్ అనగానే ఇక అప్పుడు శ్వేత చెప్తుంది, రాజ్కి ఇక ఒక ఫ్రెండ్ ఉన్నాడు, మీకు కూడా తెలుసా అండి, చిన్నప్పటి నుంచి రాజ్ ఫ్రెండ్. ఇక వాడు అలాగే ఇక నేను రాజ్ ముగ్గురం కాలేజ్ మేట్స్. ఇక ముగ్గురం బాగా చాలా పై చదువులు చదువుకున్నాం. ఇక ముగ్గురు మూడు రకాలుగా ఇక వేరే వేరే ప్లేసుల్లో ఉన్న రోజు చాలా మంచిగా కలుసుకుంటూ ఇక ఏదో రకంగా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళం. కానీ ఒకరోజు ఇక అందరం కలిసి ఇక గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకున్నాం. అందరం కలిసి హ్యాపీగా ఇక ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. అదే టైంలో రాజ్ ఇక ఆ ఇంటి పైన టెర్రస్ మీద ఇక అందరం నవ్వుతూ నవ్వుతూ ఉంటే ఇక ఒక్కసారిగా ఇక రాజ్ అలాగే ఇక మా ఫ్రెండ్ ధీరజ్ ఇక ఇద్దరు కూడా నవ్వుతూ నవ్వుతూ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే ఒక్కసారిగా రాజ్ ఇక కాలు జారి ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇక పడిపోయిపోయేవాడు. ఇక పడిపోయే టైంలో ఇక వెంటనే ధీరజ్ వచ్చి రాజ్ని కాపాడాడు. రాజ్ని కాపాడే ప్రయత్నంలో తనకు తానే స్లిప్ అయిపోయి తను కింద పడిపోయి రాజ్ పైకి వచ్చాడు. చివరాఖరికి కింద పడిపోవడం అంటే మీరు నార్మల్గా పడిపోయాడు అనుకుంటున్నారేమో, చివరికి ఎవరికి అందని దూరంలో చనిపోయాడు, కేవలం రాజుని కాపాడి. ఇక అప్పటికే ధీరజ్ వాళ్ళ వైఫ్ కడుపుతో ఉంది. తన బిడ్డకి తండ్రి లేని లోటు తీరుస్తానని రాజ్ అయితే ధీరజ్కి మాట ఇచ్చాడు. ఇక మాట ఇచ్చిన ప్రకారమే ఇక ధీరజ్ ధీరజ్కి మాట ఇచ్చిన ప్రకారమే ధీరజ్ పుట్టిన కొడుకుని తీసుకొని పెంచుకుంటున్నాడు. అది తెలియక ఇంట్లో అందరూ కూడా రాజుని తప్పు పడుతున్నారు అని చెప్పి చెప్తుంది శ్వేత. ఇక వెంటనే అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా రాజ్, నిజమా? ఈ విషయం ఎందుకు మా దగ్గర దాచిపెట్టావు? ధీరజ్ చనిపోయాడా అనగానే, అవును మమ్మీ, ధీరజ్ నా ప్రాణాలు కాపాడి వాడు చనిపోయాడు. వాడు బిడ్డకి అందుకే నేను తండ్రిని అయ్యాను. నేను తండ్రిని అయినప్పుడు ఖచ్చితంగా ఇక కళావతి తల్లి అవుతుంది. కానీ కళావతికి ఇక కనీసం పెళ్ళి అయ్యి ఒక సంవత్సరం కూడా అవ్వలేదు. ఇంతలోనే తనని నేను వేరెవరో బిడ్డకి తల్లిని చేస్తే తన మనసు ఇక ఎంతైనా బాధపడుతుంది. తను ఒక ఆడపిల్ల, ఎంతో తన లైఫ్ని ఊహించుకొని నా జీవితంలోకి వచ్చిన కళావతిని ఇక శాసించి ఈ కొడుక్కి నువ్వే తల్లిగా ఉండాలని నేను అనలేకపోయాను. అందుకే ఇక కళావతిని పుట్టింటికి పంపించేసి ఇక తన మనసు విరిచేసి డైవర్స్ తీసుకుందాం అనుకున్నాను, కానీ తను దేనికి లొంగలేదు. అంతకు పదింతలు ప్రేమే చూపిస్తుంది. ఇక ఏమీ చెయ్యలేక ఈ బిడ్డని తీసుకొని వచ్చాను. ఇక ఈ బిడ్డని చూసైనా తన మనసు విరుచుకొని వెళ్ళిపోతుందనుకుంటే తను బిడ్డ తల్లి ఎవరు తల్లి ఎవరని రోజు అడుగుతుందే తప్పించి నేను తప్పు చేశానని ఒక్కసారి కూడా నిలదీయట్లేదు అని చెప్పి బోరున ఏడ్చేస్తాడు రాజ్. ఇక వెంటనే ఇక ఆ పసిబిడ్డకి తండ్రి లేడా అని చెప్పి ఇంట్లో అందరూ కూడా ఇందిరాదేవి, సుభాష్ గారు, ఇక సీతారామయ్య అందరూ ఇక బాధపడతారు. ఇక వెంటనే ఏమండి, ఎందుకండి నేను మీకు ఏ రకంగా కనిపిస్తున్నాను? ఏ రోజైనా మీకు నేను ఒక ఫ్రెండ్ లాగా అనిపించలేదా? నా మనసు మీరు ఇదే నా తెలుసుకోవడం. ఆ బిడ్డకి మీరు తండ్రి ఏంటండి? ఇక ఆ బిడ్డ తల్లి ఏమైంది అని చెప్పి కావ్య అనగానే ఇక వెంటనే శ్వేత బిడ్డ తల్లి కూడా చనిపోయింది. ఇక తండ్రి లేకపోయేసరికి తను దిగులు పెట్టుకొని దిగులు పెట్టుకొని మొన్న ఈ మధ్య తన మనస్తాపానికి గురివయ్యి తన ఇక పైలోకాలకి వెళ్ళిపోయింది. ఆ అనాథగా ఆ బిడ్డ మిగిలిపోయాడు. ఇక మీ పెళ్లి రోజు ముందు రెండు రోజుల ముందే ఆ బిడ్డ గురించి విషయం తెలుసుకొని రాజ్ ఇక ఆ బిడ్డని తీసుకుని ఇక ఇంటికి సరాసరి తీసుకుని వచ్చాడు అని చెప్పి శ్వేత చెప్తుంది. ఇక వెంటనే ఇంట్లో వాళ్ళందరూ ఇక అక్కడ బిడ్డ తల్లి అని చెప్పి వచ్చిన అమ్మాయి వంక చాలా సీరియస్గా చూస్తారు. అసలు ఎవరివి నువ్వు, నువ్వు వచ్చి అసలు ఇంత ఇదిగా ఇంత ధైర్యంగా ఇంట్లోకి ఎలా వచ్చావు అనగానే వెంటనే ఇక స్వప్న అందరి ముందు వచ్చి అందరూ నన్ను క్షమించాలి, ఎందుకంటే ఈ విషయంలో ఆ అమ్మాయిని రప్పించింది నేనే. ఆ అమ్మాయి లేకపోతే ఈరోజు మీ అబ్బాయి నిజం బయట పెట్టేవాడు కాదు. అసలు కనీసం ఇక ఆ బిడ్డ గురించి రాజుని రోజు ఎవరో ఒకరు నిందిస్తూనే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ బిడ్డ గురించి తెలిసేలాగా చెయ్యాలంటే నేనే కావాలని నా ఫ్రెండ్ని ఈ విధంగా రమ్మని చెప్పాను అని చెప్పాను. కానీ అవునంటీ, నేను స్వప్న ఫ్రెండ్ని, స్వప్న నాకు అంతా చెప్పింది. తనకి ఇక కావ్య కూడా చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలుసు. కావ్య జీవితం అలా అయిపోతుందంటే నేనే బాధపడి కావాలని ఇట్లా వచ్చాను అనగానే ఇక వెంటనే ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడతారు రాజ్ చేసిన పనికి. ఇక రాజ్ ఇక ఆ విధంగా ఆ ఫ్రెండ్ బిడ్డని తీసుకురావడం వల్ల అపర్ణాదేవి అయితే చాలా సంతోషపడుతుంది. చూసావా రుద్రాని, నా కొడుకు గురించి అనరాని మాటలు అన్నావు, నా పెంపకం గురించి మాట్లాడారు కొంతమంది. ఇప్పుడు తెలిసింది కదా నా పెంపకం ఎలాంటిదో. నా పెంపకంలో నా కొడుకు ఎప్పుడూ తప్పు చేయడు, వాడు నిజాయితీ పరుడు, వాడు తప్పు చేశాడంటే నేను నమ్మలేను అని చెప్పి అనగానే ఎమ్మటే ఇక ఇందిరాదేవి, ఒరేయ్ రాజ్, ఏంట్రా ఇదంతా, నీకు కళావతి అంటే చాలా ప్రేమ ఉందని తెలుసు, కానీ ఇంత ప్రేమ ఎక్కడ దాచిపెట్టుకున్నావురా? తన జీవితం గురించి ఎందుకురా అంత ఆలోచించావు? నిజానికి ఇక ఈ బిడ్డ మీ ఇద్దరికి మధ్యలో ఇక ఏమంత దూరం చేస్తాడనుకున్నావు? ఇక నీ ఫ్రెండ్ బిడ్డ అంటే మా అందరి బిడ్డ అని నీకు అనిపించలేదా? ఆ మాత్రం దానికి నీ మనసులో ఇంత భారం మోస్తూ కావ్య మనసు విరిచేయాల్సిన అవసరం ఏముంది అనగానే వెంటనే ఇక కావ్య, అమ్మమ్మ ఈయన నన్ను ఎప్పుడు కూడా ఇదిగో ఈ రకంగానే చేస్తారు, నా మనసు ఆయనకి తెలీదు, నేను నిజానికి ఆయనంటే నేను ఎంత ఇష్టపడుతున్నానో ఆయనకి తెలీదు అని చెప్పి ఏడుస్తుంది. ఇక వెంటనే బిడ్డ ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే రాజు అయితే బిడ్డ కోసం వెళ్ళే లోపల కావ్య పరుగు పరుగున ఇక పాలు పట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆ బిడ్డకి పాలు ఇస్తూ ఇక కిందకి వస్తుంది. అందరూ అట్లనే చూస్తూ ఉంటే, ఏమండి ఈ బిడ్డ మీ ఫ్రెండ్ బిడ్డ, ఇక ఆ ఈ బిడ్డకి తల్లిదండ్రులు లేరని మీరు తెచ్చుకున్నానన్నారు, కానీ మీరు చాలా తప్పు చెప్తున్నారు. ఆ బాబుకి తల్లిదండ్రులు లేదని ఎందుకంటున్నారండి? మీరు తండ్రి అయినప్పుడు నేను తల్లిని కాలేనా? మీరు ఏమనుకుంటున్నారు నా గురించి? ఈ బిడ్డ గురించి నన్ను వదులుకుందాం అనుకున్నారా అని చెప్పి ఏడుస్తుంది. ఇక వెంటనే రాజ్ కావ్య విషయంలో తను చాలా బాధ పెట్టానని చాలా గిల్టీగా ఫీల్ అవుతాడు. ఇక వెంటనే సీతారామయ్య ఇందిరాదేవి, ఒరే మనవడా, నీ విషయంలో కావ్యకి అంతా తెలుసురా, మేమందరము ఇక నీ గురించి ఎప్పుడో ఒక క్షణం నమ్మాము, నమ్మే పరిస్థితుల్లోకి నువ్వు తెచ్చావు కాబట్టి. కానీ ఒక్క కావ్య మాత్రం నిన్ను పిచ్చి పిచ్చిగా ఇక నమ్మింది కాబట్టి నువ్వు తప్పు చేయవని తను బలంగా అనుకుంది. తన సంకల్పమే ఈరోజు తనని నిన్ను నిజాయితీగా ఇంటి ముందు నిలబెట్టింది అని చెప్పి ఇక రాజ్ నిజాయితీని ఇక అందరి ముందు గౌరవంగా మాట్లాడతాడు ఇక సీతారామయ్య. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.